Hi friends, welcome to my channel. ఇది నిన్నటి ఈవినింగ్ వీడియో. పిల్లలు నేను కలిసి మార్కెట్ వెళ్తున్నాము. మా హస్బెండ్కి పని ఉందని బయటికి వెళ్ళాడు. ఇంట్లో కూరగాయలు ఏం లేవని nenu పిల్లలతో కలిసి వెళ్తున్నాను. మా పెద్ద పాప చూడండి బ్యాగ్ తీసుకుని నాకు ఏమంటే బ్యాగ్ ఇవ్వలేదు. మా చిన్న పాప డబ్బులు తీసుకుంది చేతితో, పోతే అమ్మా అంటే అస్సలు ఇవ్వట్లేదు. సైకిల్ కావాలంట మా పెద్ద పాపకి, సైకిల్ వేసుకొని వచ్చిద్దంట మార్కెట్ దగ్గరికి. మా చిన్న పాప ఏమో బ్యాగ్ కావాలి, నాకు కూడా కావాలి, నేను కూడా తగిలించుకుంటానని గొడవ గొడవ చేస్తుంది మా చిన్న పాప. పాప చూడండి ఎలా గొడవ చేస్తుందో. ఇక్కడ చూడండి ఎలా పరిగెత్తుతున్నారో ఇద్దరు. మెల్లిగా నడవమంటే అస్సలు నడవదు. రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయంటే ఇక్కడ, orange colour, sorry orange colour flowers చాలా ఉన్నాయి మమ్మీ, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అని చదువుతుంది. బ్యాగ్లో ఎప్పుడు డబ్బులు పెడుతుంది, పోతీరా అని గొడవ గొడవ చేస్తే అప్పుడు పెడుతుంది డబ్బులు. మీ డాడీ కొడతారంటే అప్పుడు పెడుతుంది డబ్బులు. చూడండి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ చాలా ఉన్నాయంట. మా చిన్న పాప చదువుతుంది చాలా ఉన్నాయి మమ్మీ, చాలా ఉన్నాయి మమ్మీ అని. మేము ఉండే క్వార్టర్కి బయట ఎంట్రీ అది, లోపలికి మేమున్న క్వార్టర్కి 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మార్కెట్కి. మా చిన్న పాప చూడండి ఎలా చూపిస్తుందో, ఇన్ని పూలు ఉన్నాయని మా పెద్ద పాప కూడా చెప్తుంది. చూడండి ఎలా మామూలుగా వెళ్తుంటేనే ఎలా నడుస్తున్నారు, అదే సైకిల్ తీసుకుని వెళ్తే ఇంకా ఎలా పడితే అలా పోనిస్తారు. బయట చూస్తే ట్రాఫిక్ బాగా ఉండిద్ది, చూపిస్తాను బయట కూడా మీకు. ఇప్పుడు 6:30 అయింది, ఇంకా చీకటి పడలేదు. 7 దాటినాక చీకటిగా ఉంటుంది పూణేలో. మా పాప డబ్బులు పోతున్నాయి అని చూపిస్తుంది. నేను తీసుకున్నాను డబ్బులు మా పాప దగ్గర. ఇదిగో బయట 6:30కే ట్రాఫిక్ అలా ఉంది, 7 దాటితే ఫుల్గా ఉండిద్ది. ఇక్కడ కూడా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయంట మా పాప చెప్తుంది. ఇక్కడికి మార్కెట్ వచ్చేసాము. మా పాప చూడండి ఇద్దరు ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళిపోయారు. ముందల మార్కెట్ దగ్గరికి రాగానే ముందర ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా లేదని గొడవ గొడవ చేస్తుంది మా చిన్న పాప అయితే అస్సలు. లేదు మా ముందర కూరగాయలు తీసుకున్నాక తీసుకుందాము, కరిగిపోయింది ఐస్ క్రీమ్ అంటే ఆహా వినలేదు. కానీ నేను తీసుకోలేదు, కూరగాయలు అవన్నీ తీసుకున్నాకే తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ మ్యాంగోస్ అవన్నీ ఉన్నవి. మా పూలు గోబీ అంటారు వీటిని, క్యాలీఫ్లవర్ని హిందీలో. మా పాపకు మ్యాంగో కావాలంట, మ్యాంగోస్ తీసుకోమని గొడవ చేస్తుంది. లేదు వాళ్ళ నాన్న తీసుకొచ్చాడమ్మా, మీ నాన్న తెచ్చాడు వద్దు అని చెప్పాను నేను. ఇంక కూరగాయలు తీసుకున్నాము. పిల్లల్ని ఐస్ క్రీమ్ కావాలని ఇంకా గొడవ గొడవ చేస్తుంది మా పెద్ద పాప చూడు, ఐస్ క్రీమ్ కావాలి ఇప్పిస్తావా లేదా అని అస్సలు నేను ఇప్పినన్నాను. ఇక అందుకే చేస్తుంది అలా ఏడుస్తుంది. ఇప్పిస్తాలే అంటే సరేలే అంది. ఇక్కడ చూడండి మా పాప వంకాయలు ఎలా కదిలిస్తుందో. వంకాయలు 4 ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. ఒకటి పెద్ద పెద్దగా, చిన్న చిన్నగా ఉంటాయి. టమాటాలు చూడండి, మన సైడ్ అయితే రౌండ్గా ఉంటాయి, ఇక్కడ బారుగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. మా పెద్ద పాప ఆలు కావాలంట, మా పెద్ద పాప ఆలు పరోటా బాగా తినిద్ది. ఆలు పరోటా చేయటానికి ఆలు తీసుకో మమ్మీ అని గొడవ గొడవ చేస్తే ఇక ఆలు తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్ షాప్కి వచ్చాము. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు లాలీపాప్ తింటున్నారు చూడండి. ఇక్కడ బ్యాంగిల్స్ క్లిప్స్ తీసుకుందామని వచ్చాను. ఇంక వాళ్ళు బ్యాంగిల్స్ అడిగితే చూపిస్తున్నారు. బ్యాంగిల్స్ ఇవి చిన్నగా ఉన్నవి, కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్దవి తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలేమో గొడవ చేస్తున్నారు, ఇంటికి వెళ్దాం మమ్మీ కానీ కానీ అని. అదిగో చూడండి లాలీపాప్ తింటున్నారు అక్కడ. మేము ఇక్కడ రోజు డైలీ వెళ్ళే షాప్కి ఇక్కడ లంచ్ బాక్స్ పిల్లలకి వెళ్ళంగానే చాక్లెట్లు ఇస్తారు, వద్దని చెప్తే అస్సలు వినరు వాళ్ళు, ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు.
మా
అంతే ఈ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.